విశాఖలోని ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో నేటి నుంచి 3 రోజుల పాటు నిర్వహించే జనసేన విస్తృత స్థాయి సమావేశ ఏర్పాట్లను ఆ పార్టీ పిఎస్ చైర్మన్ నాదెండ్ల మనోహర్ పరిశీలించారు. స్టేడియంలో ప్రధాన ప్రాంగణానికి అల్లూరి ప్రాంగణంగా నామకరణం చేసి సమావేశాలు నిర్వహిస్తున్నట్లు మనోహర్ వివరించారు. సభ ప్రవేశ ద్వారాలకు తెన్నేటి విశ్వనాథం, కోడి రామ్మూర్తి, గురజాడ అప్పారావు, వీరనారి గుణమ్మ, శ్రీశ్రీ పేర్లు పెట్టామన్నారు. సేనాతో సేనాని పేరుతో అందరి అభిప్రాయాలు వినడానికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈ సమావేశాల్లో పాల్గొంటారన్నారు.
స్టేడియంకి ముఖద్వారాలకి తెన్నేటి విశ్వనాథం గారి ద్వారం, అదేవిధంగా శ్రీ కోడి రామ్మూర్తి గారి ద్వారం, శ్రీ గురజాడ అప్పారావు గారి ద్వారం, వీరనారి గున్నమ్మ గారి ద్వారం, చివరికి మహాకవి శ్రీశ్రీ గారి ద్వారం. ఈ 5 ద్వారాల ద్వారా అల్లూరి సీతారామరాజు ప్రాంగణానికి రాష్ట్ర నలుమూల నుంచి వస్తున్న జనసేన పార్టీ క్రియాశీలక కార్యకర్తలు, నాయకులు, గౌరవ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు అందరూ కూడా 30 తారీఖున 1 గంట నుంచి ప్రారంభమయ్యే సభలో పాల్గొంటారు. రేపు ఉదయం లెజిస్లేచర్ పార్టీ సమావేశం తర్వాత కార్యవర్గ సమావేశం 3ంటికి ప్రారంభమై 29వ తారీఖున ఉదయం నుంచి సాయంత్రం వరకు రాష్ట్రంలోని 25 పార్లమెంట్ నియోజకవర్గాల నుంచి నియోజకవర్గానికి 10 మంది ప్రతినిధుల ద్వారా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు సమావేశం అవుతారు. అనేక అంశాలపైన చర్చించుకోవడమే కాకుండా భవిష్యత్తులో మనం ఎంపిక చేసుకోవాల్సిన ప్రణాళిక ఏ విధంగా మన కూటమి ప్రభుత్వాన్ని బలోపేతం చేసుకుంటూ, పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసుకుంటూ, అంతిమంగా ప్రజానీకానికి మెరుగైన సేవలు అందించడానికి కలిసికట్టుగా ఏ విధంగా అడుగులు ముందుకేయాలో ప్రతి ఒక్కరికి మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున ఒక రోడ్ మ్యాప్ ఖచ్చితంగా ఇస్తారు. ఈ సందర్భంగా విశాఖపట్నం ప్రజలకి, ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకు, మా పార్టీ నాయకులకు ప్రత్యేకంగా పేరు పేరున అందరికీ నేను సహకరించినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాను. రాబోయే 3 రోజులు కూడా ఒక అద్భుతమైన పండుగ వాతావరణంలో జనసేన పార్టీ సంబరం సామాన్యుడితో పాటు నాయకులకి కూడా ఒకే వేదిక ఏర్పాటు చేయడం జరిగింది.
సేనతో సేనాని అనే కార్యక్రమం ద్వారా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అందరి అభిప్రాయాలు వినడానికి, వారు ఏ విధంగా భవిష్యత్తులో ఉండాలి మన రాష్ట్రాన్ని కోరుకునే పద్ధతిలో ముందుకెళ్తున్నప్పుడు దానికి సమయం కేటాయించి ప్రత్యేకంగా ఆయన రావడం జరిగింది. సో 3 రోజుల పాటు పవన్ కళ్యాణ్ గారు విశాఖపట్నంలోనే ఉంటారు. ఈ కార్యక్రమాల్లో ఎవరికైతే ఆహ్వానం పంపామో వాళ్ళందరూ కూడా తప్పకుండా వచ్చి ఈ కార్యక్రమం ద్వారా తిరిగి వెళ్ళినప్పుడు వాళ్ళ నియోజకవర్గాల్లో, వాళ్ళ జిల్లాల్లో మన రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా పునరంకితం అవుతారని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. రాష్ట్రంలోని ముఖ్యమైన నాయకులకు, క్రియాశీల సభ్యులకు డిజిటల్ పాసులు ఆల్రెడీ పంపడం జరిగింది. ఇవి కాకుండా జిల్లాల వారీగా ఇందాక నేను చెప్పినట్టు 25 పార్లమెంటు నియోజకవర్గాల్లో ఉన్న ప్రతినిధులకు ఫిజికల్గా కూడా పాసులు ప్రింట్ చేసి మా జిల్లా అధ్యక్షులందరూ కూడా ఈరోజు రాత్రికల్లా అందించడం జరుగుతుంది. సో ఎవరైతే ప్రతినిధులు ఆహ్వానించామో వాళ్ళందరూ కూడా దయచేసి మీకు కేటాయించిన పాసుల ప్రకారంగా వచ్చి వారి స్థానాల్లో వాళ్ళు కూర్చోవాల్సిన అవసరం ఉంటుంది. ఓకే, జీవీఎంసీ అధికారులతోటి అనేక సందర్భాల్లో సమావేశం అయ్యి ఎక్కడైతే పోలీసు అధికారులు సూచించారో దానికి అనుగుణంగా 4 వీలర్ పార్కింగ్, 2 వీలర్ పార్కింగ్ మా స్థానిక శాసనసభ్యులు వంశీ గారి నాయకత్వంలో, అదేవిధంగా దూర ప్రాంతాల నుంచి ఎవరైనా బస్సుల్లో ప్రయాణం చేస్తూ వస్తుంటే వాళ్ళు కూడా సౌకర్యాలు కల్పించే విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.